నమస్కారం అధ్యక్ష తుమ్మలగుంట చెరువు అనేది తిరుపతి రూరల్ మండలో మేజర్ అధ్యక్ష ఈ తుడాకి దీనికి ఒక లింక్ ఎందుకు అడిగానంటే అధ్యక్ష గతంలో తిరుపతికి వాటర్ రావాలన్నా తిరుపతి నియోజకవర్గానికి కానీ ఆనుకున్న నియోజకవర్గం నాలుగు చెరువుల నుంచి వచ్చేది అధ్యక్ష దళవాయిపల్లి చెరువు నిండితే పేరూరు చెరువుకు వస్తుంది పేరూరు చెరువు నిండితే తుమ్మలగుంట వస్తుంది తుమ్మలగుంట నుంచి అవిలాల వెళ్తుంది అధ్యక్ష అటువంటి చెరువుని సుందరీకరణ పేరుతో గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అతని సొంత డబ్బులాగా తుడా నిధులు మళ్లించడం జరిగింది అధ్యక్ష మన మినిస్టర్ గారు సార్ చెప్పిన విధంగా ముప్పై తొమ్మిది కోట్లు కాదు అధ్యక్ష సుమారు అరవై కోట్లు దీనికి పెట్టారు అధ్యక్ష ఈ అరవై కోట్లు పెట్టిన దానికి డెవలప్మెంట్ మేము ఎక్కడ అడ్డు మాట్లాడలేదు అధ్యక్ష ఒక ఆ తుమ్మల గుండ చెరువుకు ఉన్నటువంటి సరౌండింగ్ అంత అన్ని చోట్ల అధ్యక్ష బిల్డింగ్ ఎక్కువ ఉన్నాయి కావాల్సినటువంటి తాగునీటి సౌకర్యం అక్కడ లేదు అధ్యక్ష దీన్ని మూసిన వల్ల ఈ రోజు తాగునీటికి చాలా ప్రాబ్లం ఉంది అధ్యక్ష దానికి ఆయకట్టు సుమారు అధ్యక్ష ఈ తుమ్మల చెరువుకి ఆయికట్టు సుమారు నూట పద్దెనిమిది ఎకరాలు వస్తుంది అధ్యక్ష అదే విధంగా దానికి ట్యాంక్ వచ్చి చెరువు వచ్చి నూట నలభై మూడు ఎకరాలు వస్తుంది అధ్యక్ష ఈ రోజు దీన్ని క్లోజ్ చేసిన దాని వల్ల అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష ఈ ఈ ఎన్జిటి రూల్స్ ప్రకారం సుప్రీం కోర్ట్ గైడ్ లైన్స్ ప్రకారం ఎక్కడ గానీ చెరువులు ముయ్యకూడదు అధ్యక్ష అయితే సుప్రీం కోర్టు ఆర్డర్ ఎన్జిటి ఆర్డర్ ప్రకారం కొన్ని చేయకూడదు అవి చేశారు దాని మీద యాక్షన్ తీసుకుంటానని సభ్యులు తెలియజేస్తున్నారు కాలువలు కాంక్రీట్ వేసి క్లోజ్ చేశారు ఈ రోజు ఇప్పుడు పంపిస్తే కూడా అన్నగారు చూడొచ్చు అధ్యక్ష టోటల్ వచ్చే కాలువలు మొత్తం తుమ్మల గుంట చెరువుకు వచ్చే కాలువలు మొత్తం మూసేశారు అధ్యక్ష దాని వరదలు వచ్చి తిరుగుతు పరిసరాలని మునిగిపోతుంది అధ్యక్ష అన్నగారు ఇప్పుడే మనిషిని పంపిస్తే ఇప్పుడే చూడొచ్చు అధ్యక్ష పరిశీలించండి సార్